మన బాలాజీ చిలుకూరు స్వామి అను అనుగ్రహం వల్ల ఇలాంటివి తక్కువ ఉంది. అంటే చిలుకూరు స్వామికి వచ్చిన support ఎక్కువ ఉంది, రాఘవరెడ్డికి తక్కువ ఉంది.
చాలా చాలా ఉంది నిజం.
సరే, let's get into the team. ఆయన మనతో ఉన్నప్పుడన్నా మనకి మనగుడి ఫౌండేషన్ అని ఒక టెంపుల్స్ ఆర్గనైజేషన్ ఒకటి ఉంది.
ఓకే.
దాంట్లో టెంపుల్స్ని పునరుద్ధరించే దాంట్లో కేటీఆర్ గారు కొన్ని కార్యక్రమాలు చేసేవాళ్ళు. నాకు వాళ్ళు ఫోన్ చేసి కేటీఆర్ గారితో కలువు, ఇతనితో కొలాబ్ అయ్యి కొంచెం పని చేయను. సరే, కేటీఆర్ గారిని కలిసే మీటింగ్లో ఆయన రాఘవరెడ్డి గారిని తీసుకొచ్చారు. అట్లా తెలుసు నాకు.
ఓకే.
అదర్వైజ్ ఆయన త్యాగరాజు పాటలు ఇవన్నీ పాడేటప్పుడు అమ్మ ఏంద్రా ఇది అనుకుంటాం కదా మనం. తొలి పరిచయంలో మనకేం తెలుసు. ఆయన చెన్నై మ్యూజిక్ అకాడమీలో గోల్డ్ మెడలిస్ట్.
ఓకే.
నాకు చాలా రెస్పెక్ట్ ఉండేదన్న అప్పట్లో. ఆ పాటలు అవన్నీ పాడేటప్పుడు ఒకసారి స్టేజ్కి వెళ్ళినప్పుడు ఆయన మొత్తం హిందుత్వ వాళ్ళతోనే తిరిగేవాడన్న. చాలామంది రిటైర్డ్ ఐఏఎస్లు వీళ్ళందరూ కూడా ఆయన ఫ్రెండ్స్.
ఓకే.
స్టేజ్లో మాట్లాడిపించేవాళ్ళు. ఆయన అనర్గళంగా ఇట్లా స్పీచ్ ఎత్తుకునేవాడు, త్యాగరాజు పాటలు పాడేవాడు. బాగుంది అక్కడ దాకా లైఫ్ కూడా బాగుంది.